ఆనంద చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పదే పదే డాక్టర్ మాటలు గుర్తెచ్చుకుంటుంటుంది. సడన్గా ఫీవర్ వచ్చిందంటే తను ఏమన్నా భయపడ్డమో లేదా సడన్గా ఏమైనా చూడడం వల్లే ఇంత హై ఫీవర్ వచ్చి ఉంటుంది అని డాక్టర్ మాటలు ఆనంద పదే పదే గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా టెన్షన్ పడుతుంటుంది, అసలు ఏమైంది అనుకుంటూ ఉంటుంది. కానీ ఏదో జరిగింది, కానీ లారీకి ఏమైంది, ఏంటి తన భయం అని ఆనంద అనుకుంటూ ఉంటుంది. అక్కడేమో సరేనేమో పదే పదే ఇంకో కానిస్టేబుల్ని అడుగుతుంది, మేడం నేను ఏ తప్పు చేయలేను వదిలేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ కానిస్టేబుల్ ఎవరు మాట వినిపించుకోరు, ఇంకా జైల్లో పెడతారు. సడన్గా ఏడుస్తూ ఉంటుంది. మీకు దండం పెడతాను, నేను ఆడదాని కాదు అని సరైన మాటలకి చాలు చాలే అమ్మా, ఏంటి అయినా రిసార్ట్లో కష్టపడి దొరికిపోయావు, ఇంకా అబద్ధం ఆడతావా, ఏంటి నీ పరిస్థితి ఏంటి, ఎప్పటి నుండి వృత్తిలో ఉన్నావు అని చెప్పి కానిస్టేబుల్ సరే నిలదీస్తూ ఉంటుంది. ఇంకా సరైన ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పక్కనేమో అమ్మాయి ఏమో 6 నెలలు చెప్పి అంటుంటుంది, ఇంకో అమ్మాయి సంవత్సరం అంటూ ఉంటుంది. ఆ మాటలు సరే ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా తను భయం వేస్తూ ఉంటుంది. కానిస్టేబుల్ అలా సరే చూస్తూ ఉంటే, ఇదిగో నేను చూస్తుంటే రీసెంట్గా పనిలో వచ్చినట్టున్నావుగా అని చెప్పి సరే చూసి కానిస్టేబుల్ మాటలకి సరే ఇంకా షాక్ అవుతుంది. నేను అర్థాన్ని కాదని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇలా పట్టుబడ్డం ఫస్ట్ టైం అనుకుంటగా అని చెప్పి కానిస్టేబుల్ మాటలకి సరే ఇంకా బాధపడుతూ ఉంటుంది. మేడం అసలు ఈ వృత్తిలో ఉన్నదాని కాదు, రిసార్ట్కి మా ఆయనతో వచ్చాను, అర్థం చేసుకోండి అని సరే అడుగుతూ ఉంటుంది. మాది చాలా పరుగల కుటుంబం అని చెప్పి సరే అనగానే, మీలాంటి వాళ్ళు చూడడానికి ఇగో పైకి చూడడానికి పతివ్రతలు కనబడతారు, పట్టుపడ్డాక అన్ని విషయాలు తెలుస్తాయి మీ అసలు రూపాలు అని, ఇగో ఎంత మంచోళ్ళని ఇలాంటి కేసుల్ని అని కానిస్టేబుల్ మాటలకి, అయ్యో మేడం నేను అది కాదని నా మాట నమ్మండి ప్లీజ్ అని చెప్పి సరే అదే పని ఏడుస్తూ అడుగుతుంది. ఇదిగో వేరే ఆవిడ తన తోడుకి పిలుచుకొచ్చింది, సాయం గదిలో ఉండమంటూ ఉన్నాను, ఇంట్లో మీరు వచ్చి అరెస్ట్ చేశారు, అసలు లోపల ఒక మనిషి ఉన్న విషయం కూడా నాకు తెలియదు మేడం అని, నాకు అసలు ఇలాంటి కేసులు ఎదుర్కోవాల్సిన అవసరం నాకే ఉంటుంది మేడం, నేను పెద్దింటి కోడలని చెప్పి చాలా గౌరవం కుటుంబం అని చెప్పి సరే అనగానే, ఏంటి పెద్దింటి కోడవా, సరే అయితే అవునక తెలుసుకుందాము అని చెప్పి కానిస్టేబుల్ అంటూ పక్కెళ్తుంది. ఇదిగో మీ పెద్దింటి పెద్దవాళ్ళకి ఫోన్ చేయని చెప్పి కానిస్టేబుల్ ఇంకా ఫోన్ ఇస్తూ ఉంటుంది. ఇంక సరే ఇంకా ఫోన్ తీసుకొని ఆనంద కాల్ చేయడం సిద్ధమవుతూ ఉంటుంది. అంటే అత్తయ్య గారు అని చెప్పి అనుకుంటూ ఒక నిమిషం అవుతుంది. ఇదిగో నీ విషయంలో ఎంత సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఆనందం మాటలు సరే గుర్తించుకొని ఇంకా కాల్ చేయాలి వద్దని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వద్దా అని చెప్పి అనుకుంటూ ఆగిపోతుంది. లేదు ఈ సమయంలో అత్తయ్య గారు ఫోన్ చేసి ఆవిడ సంతోషంగా ఉంది కదా, నేను పాడు చేయలేను, ఈ విషయం అత్తయ్య గారు చెప్పాల్సి వస్తే ఆయన గురించి మొత్తం అంతా ఫస్ట్ నుంచి చెప్పాల్సి వస్తుంది కదా, చెప్పలేను అని చెప్పి ఈ టైం కాదు అని చెప్పి సరే ఆలోచిస్తూ ఉంటుంది. హలో ఏమైంది, ఏంటి పెద్దింటి కోడలు అన్నాగా ఆలోచిస్తావేంటి, ఏ పెద్దింటి కోడలు ఏ ఎవరు కాల్ చేయాలో అర్థం కావట్లేదు ఏంటి అని చెప్పి కానిస్టేబుల్ అరుస్తూ చేతిలో ఉన్న ఫోన్ లాక్కుంటుంది. నీలంటలు చెప్పే స్టోరీని బోల్డ్ విన్నానులే అని ఇంకా కానిస్టేబుల్ అదే పని సరైన అరుస్తుంది. ఇంకా ఎస్ఐ చాలా ఆవేశంగా వచ్చి అసలు ఏంటో ఈ కేసు అని చెప్పి చిరా పడుతూ తల పాడైపోతుంది. టీ తీసుకురా కానిస్టేబుల్ అని చెప్పి ఎస్ఐ కానీ సరే అని చెప్పి కానిస్టేబుల్ ఇంకా బయటకు వెళ్ళి టీ తాడు సిద్ధమవుతూ ఉంటాడు. అదంతా లేడీ కానిస్టేబుల్ వింటూ ఉంటుంది. సార్ ఏమైంది అని చెప్పి కానిస్టేబుల్ అనగానే ఇంకేముంది రిసార్ట్లో మర్డర్ కేసు అని చెప్పి ఎస్ఐ మాటలకి సరైన షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా భయంతో చూస్తూ ఉంటుంది. చంపింది ఎవరు తెలిసిందా అని కానిస్టేబుల్ అడగగానే చూద్దామంటే కూడా ఒక ఎవిడెన్స్ కూడా లేదు అని చెప్పి మన దగ్గర ఏంటంటే ఒక్క సీసీ కెమెరా కూడా పనిచేయట్లా అని చెప్పి అసలు అమ్మాయి అని చెప్పి సరే అనకూడదు. అంటే ప్రస్తుతానికి ఏ సమస్య లేదనమాట అని సరే అనకూడదు. సార్ టీ ఇదిగో అని చెప్పి కానిస్టేబుల్ ఇస్తూ ఉంటాడు. ఇంకా ఎస్ఐ తాగుతూ ఉంటాడు. ఇంకా జైల్లో చూస్తూ ఉంటారు. ఏంటో పరిస్థితి అడగగానే అంటే వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు సార్, కానీ ఈ అమ్మాయి ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి సరే గురించి చెప్తూ ఉంటుంది. ఇంకా నేను అమాయకురాలిని పతివ్రత అని చెప్పేసి మాటలు చెప్తుంది అని చెప్పి సార్ నేను చూసి కానిస్టేబుల్ అరుస్తుంది. సార్ నిజం సార్ నేను అర్థం కాదు అని చెప్పి మీకు దండం పెడుతున్నాను నమ్మండి అని చెప్పి సార్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్ ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. తెల్లారుతుంది. ఆనంద లీలావతి అందరూ రెడీ అవుతూ ఉంటారు. ఇంకా లారీని కూడా రెడీ చేస్తున్నారు. లారీ అని చెప్పి ఆనంద పిలుస్తుంది. లారీ సిగ్గుపడుతూ రెడీ ఇంకా ముందుకు వస్తూ ఉంటుంది. ఇంకా లీలావతి చాలా సంతోషపడుతుంది. ఇప్పుడు ఎలాగుంది, నువ్వు బాగానే ఉందా అని చెప్పి ఆనంద అడగగానే అని చెప్పి ఇంకా లారీ అడిగితే చూస్తూ ఉంటుంటే ఇంకా నీరసంగా ఉన్నావు కానీ చెప్పి లీలావతి మాటలకి అలాగేం లేదులే పెద్దమ్మ, కొంచెం లైట్గా అనీజీగా ఉంది అంతే అని లారీనా సరే ఒకసారి టెంపరేచర్ చెక్ చేసుకో, ఫీవర్ ఉందంటే పెళ్లి చూపులు మరో రోజు పెట్టుకుందాంలే, సరోజరావుతో నేను మాట్లాడతా అని చెప్పేసి ఆనందం మాటలకి పర్లేదమ్మా మనం ఇబ్బంది పడచ్చు కానీ మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడని చెప్పేసి సరే వద్దని చెప్పింది. ఆల్రెడీ వాళ్ళు బయలుదేరు కదా, వాళ్ళు అసలు డిసప్పాయింట్ అవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పి లారీ అంటుంది. అప్పుడు అనన్య విని షాక్ అయిపోతూ ఉంటుంది. అయినా ఏం అవదులే, మనం అడ్జస్ట్ అవుతాం, నా గురించి మీరు టెన్షన్ పడద్దు, నేను పెళ్లి చూపులకి ఏ ఇబ్బంది లేకుండా కూర్చుంటా ఓకేనా అని చెప్పి లారీ మాటలు ఆనంద లీలావతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అనన్యకి ఏం అర్థం కాదు, షాక్లో చూస్తూ ఉంటుంది. ఇంకా ఓకే అని చెప్పి ఇంకా ఆనంద అంటూ సరే అని చెప్పి ఇంకా లారీని ఇంకా చూస్తూ అక్క లారీని రెడీ చెయ్యి, కాసేపట్లో అబ్బాయి వాళ్ళు వస్తారు అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇంకా చెప్పేసి ఆనంద పక్క వెళ్తుంది. అదంతా అనన్య విని షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా లీలావతి దగ్గరుండి లారీని పట్టుకొని కూర్చోపెట్టి ఇంకా రెడీ చేస్తూ ఉంటుంది. అనన్య విని ఇంకా షాక్ అవుతుంది. ఏంటి అసలు ఇది లారీ అయినా దీంట్లో ఇంత పర్ఫార్మెన్స్ ఏంటి, కొంప తీసి దీనికి కూడా ఏమైనా గతంగా మర్చిపోయిందా ఏంటి అని నేను మర్డర్ చేసింది, ఇక్కడేమో ఏం తిన పెళ్ళి కూర్చుంటా ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ప్రేమ ప్రేమ అంటూ ఏంటి పెద్ద అమర ప్రేమికులుగా ఓ తెగ ఫీల్ అయిపోయింది, ఇదేంటి వాడి సంగతి ఏంటి హ్యాండ్ ఇచ్చిందా అసలు, ఇదేంటి ఇలాంటి విషయంలో ఇదేం నా తెలివైంది కాదే, మరి ఏంటిది అసలు దీనికి ఇలా కాదు ఎలాగ ఇవ్వాలో అలాగ ఇస్తా అని చెప్పి అనని అనుకుంటూ పక్క వెళ్ళిపోతుంది. అక్కడేమో లారీ చాలా టెన్షన్ పడుతుంది. అసలు అమ్మ నాకు క్షమించండి, వాస్తవానికి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, కానీ ఈ సమయంలో ఎవరిని బాధపడకని చెప్పేసి వాళ్ళ ముందు ఇంటి పరువు తీయకుండా చెప్పేసి తప్పక పెళ్ళిలో కూర్చుంటాక సిద్ధమైన, అలాగని చెప్పి ప్రేమించిన ప్రకాష్ కాదని మరి ఏమైనా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదమ్మా, పెళ్లి చూపులే కదా ఈరోజు ఇలా గడిచిపోని, కానీ ప్రకాష్ గురించి తొందరలో మీకు చెప్పి ఒప్పించే ప్రయత్నం ఏం చేస్తాను, నేను పెళ్లి చేసుకుంటే అది ప్రకాష్ నీ అమ్మ అని చెప్పి లారీ అనుకుంటుంది. ఇంక దగ్గర రెడీ చేస్తూ ఉంటుంది. ఈలోగా అనన్య మల్లెపూలు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంకా ఏం తెలియనట్టు ఇంకా నవ్వుకుంటూ వచ్చి అత్తయ్య గారు అబ్బాయి వాళ్ళు వస్తారేమో హాల్ ఏర్పాట్లను మీరు చూసుకుంటారా, నేను లారీని రెడీ చేస్తాను అని అనగానే సరేనమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఇంకా వెళ్తూ ఉంటుంది. ఇంకా అనన్య మంచి టైం అని చెప్పి లారీని అలా కోపం చూస్తూ ఉంటుంది. కానీ లారీ టెన్షన్ పడుతూ ఉంటుంది. లారీ అని చెప్పి అనన్య ప్రేమగా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి లారీ నువ్వేం చేస్తావు, నీకు ఏమైనా అర్థమవుతుందా, ఎవరినో ప్రేమించానంటున్నావు, ఇలా పెళ్లి సిద్ధమా ఇవేంటి అనని అనగానే అమ్మ వాళ్ళని బాధపడలేను తప్పట్లా అని లారీ అనగానే మరి ఆ ప్రేమించిన పరిస్థితి ఏంటి అని అనన్య అనగానే ఇది జస్ట్ పెళ్లి చూపులే కదా వదిన అని చెప్పి లారీ అనగానే ఓహో అనన్య అనగానే అంటే ఈ పెళ్లి చూపులు హడావుడి అయిపోయాక నేనే ఇంట్లో అమ్మకి చెప్పి పెళ్ళి కొప్పిస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది అని లారీ అనగానే ఓహో అవునా, వెరీ గుడ్ వెరీ గుడ్ అని చెప్పి అనన్య అనుకుంటూ సరే సరే మల్లెపూలు పెడతాను ఆగు అని చెప్పి మల్లెపూలు పేపర్ని తీసి ఒకసారి పేపర్ షాక్ అయిపోతాడు. కానీ లారీకి అర్థం ఇదేంటి ఏమైందని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా అనన్య ఏం తెలియనట్టు ఇంకా లారీని చూసేటట్లు ఏంటి రిసార్ట్లో మర్డర్ చేసిన యువతి గురించి వెతుకుతున్నారని చెప్పేసి న్యూస్ వచ్చినట్టు ఆయన చదువుతూ ఉంటుంది. ఇంకా లారీ షాక్ అవుతుంది. లారీ కూడా న్యూస్ చూస్తూ ఉంటుంది. ఏంటో ఆ అమ్మాయిని అసలు ఏంటి కాల్పులతో పోలిస్తే నా అలాగే సున్నితంగా ఉంటారని చెప్పేసి అనుకునే దాన్ని ఇలాంటి న్యూస్లు చూసినప్పుడే ఓ నాయన ఆడోళ్ళు ఇలా కూడా ఉంటారని చెప్పేసి ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ఆయన పోలీసులు ఆ యువతి గురించి బాగా తీవ్రంగా చూస్తున్నారంటే అంటే ఆ యువతి కానీ ఆ పోలీసులు చిక్కిందే అనుకో గ్యారంటీ అనుకుంటా అనే మాటలకి ఇలా షాక్ అవుతుంది. ఇంకా అనన్య పదే పదే లారీని చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఏం తెలియనట్టు ఆ అమ్మాయి కానీ దొరికింది పోలీసులకి అంతే సంగతి అని చెప్పి అనన్య అంటూ అయినా వాళ్ళు దొరికిపోయి కంటే ముందే ఇక్కడ మనకు వెళ్ళి పోలీసులకు పోతే కనీసం పరువు పోకుండా ఉంటుందేమో కదా అని చెప్పి అనన్య సలహా ఇస్తూ ఉంటుంది. ఇంకా లారీ పదే పదే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆయన నుంచునో పిల్లలు వస్తారు, నేను రెడీ చేయాలి కూర్చో కూర్చో అని చెప్పి అనన్య అంటూ ఇంకా లారీ తలలో మలుపులు పెట్టబోతుంటుంది. ఇంకా లారీ పదే పదే న్యూస్ పేపర్ చూసి టెన్షన్ పడిపోతుంటుంది. ఇంకా అనన్య ఆ లారీని చూస్తూ ఉంటుంది. ఆయన వదిలించిన మొత్తం మందిగా నేను కలిపింది, మహేష్ రక్తం కట్టుకొని ఎలా చచ్చిపోయాడు అసలు అడుగుదామా అని చెప్పి లారీ అనుకుంటూ వద్దులే మళ్ళీ అంత తెలిస్తే రచ్చ రచ్చ అవుతుందేమో కదా, అమ్మో వదినట్టు వాళ్ళు నిజంగా వచ్చి పట్టించుకుంటే అని ఇంకా లారీ భయపడుతుంటుంది. ఇంకా అనన్య మొత్తం అంతా గమనిస్తుంటుంది. విషయం చాలా పెద్ద అవుతుంది, ఇంటి వరకు కూడా పోతుంది కదా, అంతవరకు రానికూడదు, నేనే వెళ్ళి పోస్టులోకి పోవడం మంచిదేమో అని చెప్పి లారీ ఇంకా అనుకుంటుంది. ఏంటి రెడీ చేస్తా అంటే నువ్వేంటి ఇప్పుడు న్యూస్ పేపర్ చదువుతావు అని చెప్పి ఇంకా అనన్యంగానే అంటే వదిన బయటికి వెళ్ళి వస్తా అని చెప్పి ఇంకా లారీ వెళ్ళిపోతుంది. అదేంటి ఇప్పుడు ఎక్కడికి అని అనన్యంగానే పోలీస్ స్టేషన్కి లారీ అంటది. ఇంకా అనన్య షాక్ అవుతుంటుంది. ఏంటి పోలీస్ స్టేషన్కా అని చెప్పి అనన్య అడుగుతుంటుంది. అంటే వదిన పోలీస్ స్టేషన్లో లైన్లో బ్యూటీ పార్లర్ ఉంది కదా, అంటే పార్లర్కి వెళ్తా అని చెప్పి లారీ కానీ ఈ టైంలో పార్లర్ ఏంటి అని అనన్యంగానే నా ఫేస్ చాలా డల్గా ఉంది, తొందరగా వచ్చేస్తాను, అమ్మ వాళ్ళు అడిగితే ఏం చెప్పకు అని లారీ అనగానే సరే అని చెప్పి అనన్య తలూపుతుంటుంది. ఇంకా లారీ కంగారు కంగారు బయటికి వెళ్ళిపోతుంటుంది. ఇంకా అనన్య ఏం తినట్టు నవ్వుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది, ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా లారీ ఇంకా వెళ్ళవే వెళ్ళవే పోలీస్ స్టేషన్ వెళ్తే శాలువా కప్పి సన్మానం చేస్తా అనుకుంటున్నావా ఏంటి, నువ్వు లొంగిపోయినా వాళ్ళు చేసేది అరెస్టే, పోయేది ఈ ఆనందభరి కుటుంబం పరువే అని చెప్పి అనన్య చాలా ఆవేశం పడుతూ ఉంటుంది. అప్పుడే కాంచన బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడే చించుమొహం కంచు ఏంటి ఏడికే ఎక్కడికే టింగు టింగుమంటూ తిప్పుకుంటూ పోతున్నావేంటి అని ఇంకా అదే పనిగా చంద్రశేఖర్ అన్న మాటలకి ఇదేంటి నా మూడు చేతులు చిక్కిపోయినట్టున్నాను కదా అని చెప్పి కాంచన భయపడుతుంటుంది. ఏ చికెన్ అవే చికెన్ అటు ఇటు చూస్తావేంటే, ఇవాళ పులి పంజాగాడికి నీ బతుకు పులిహోరనే పులిహోరనే అని అదే పని చంద్రశేఖర్ మాటలు వామ్మో ఈడేంటి పులి పులిహోర అంటున్నాడు ఏంటి అని కాంచన అనుకుంటుంది. ఒసే కంచు నా బతుకు కుక్క బతుకు తాగి చేసి నువ్వు ఎక్కడో తెలుసుకోవాలనుకుంటున్నావు ఏంటి అని చంద్ర మాటలు అవును అట్టాగే అనుకున్నాను చెప్పి కాంచన అనుకుని నేను పట్టుకోవడానికి ప్రపంచ యాత్ర కష్టపడి తిరుగుతున్నానే, ఇదిగో కాస్త చూసినావా నీ దత్త మూడు ఇక్కడే పట్టుబడ్డావు కదా, ఇప్పుడు వదులుతానా ఏంటి, ఇదిగో ఆయన వాడు పరిచిన బ్లేడ్తో గుండు గీకిచ్చి గుడి మెట్లో కూర్చోబడుతుంది. ఆ చిల్ల డబ్బులతో క్వార్టర్ కొనుక్కొని నేను తాగి నా పగ చల్లార్చుకుంటానే సరేనా అని ఇంకా చంద్రశేఖర్ ఆశపడుతుంటాడు. లేదు లేదు నేను రాను, నేను పోతాను కాంచన అనగానే ఏయ్ పోతాను బయటకు వస్తావేంటి, ఫోటో నుండి బయట రావే అని చంద్రశేఖర్ అనగానే ఫోటోనా అని చెప్పి కాంచన అనుకుంటూ ఒకసారి చూస్తూ ఉంటుంది. ఇంకా చంద్రశేఖర్ మాట్లాడదంతా నాతో కదా ఫోటోతో అని చెప్పి ఈ సన్నాసి అని చెప్పి కాంచన అనుకుంటూ వెనక్కి చూస్తూ ఉంటుంది. ఇంకా చంద్రశేఖర్ ఫోటోను చూసి చాలా ఆశపడుతూ తిడుతూ ఉంటాడు కంచు. ఇదిగో ఏ నాకు అర్థమవుతుంది నువ్వు నా చుట్టూ నా పక్కన అని చెప్పేసి తెలుసు, దొరుకుతావు ఎట్టగైనా దొరుకుతావు. ఇదిగో అయినా మనకి దేవుడు కూర్చిన ఎలక పిల్లి బంధం ఎప్పటికైనా సరే ఎలక పిల్లి నోటికి చెక్కాల్సిందే కదా, ఎలక దేవుడు రాసిన రాత చిక్కుతావే చిక్కుతావే అప్పుడు చూపిస్తున్న తడాక ఏంటో అని చెప్పి చంద్రశేఖర్ ఆశపడుతుంటాడు. అమ్మో అని చెప్పి వామ్మో అయినా ఎప్పుడైనా సరే నన్ను ఎలకమాడి మింగేయడానికి కసుబుసలాడతా కదా, ఇదిగో నోటు చెక్కకుండా చూసుకోవాలి, అమ్మో బయటకు వెళ్ళకుండా చెప్పేసి కాంచన భయపడుతూ ఇంకా లోపల పరిగెడుతూ ఉంటుంది. ఇంకా నేను మళ్ళీ ప్లాన్ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కాంచన వచ్చి ఇంకా అనన్య చూస్తుంటుంది. ఏ తమ్మి అని అడగగానే ఏంటి ఆలోచిస్తాం, అక్కడ పెళ్లి చూపులకి ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయి కదా, నువ్వేంటి సైంటిస్ట్ లాగా ఆలోచిస్తున్నావు అని కాంచన కానీ ఆలోచించాలి కదా అమ్మా, ఇదిగో ఇంట్లో శుభకార్యానికి అశుభంగా మార్చాలి కదా, ఇదిగో అల్ల కలోలం చేయాలిగా, ఆ తర్వాత ఆనంద్ భార్య అవమానపడాలి, ఇక్కడ ఏ మాత్రం సైంటిస్ట్ రేంజ్లో ఆలోచించాలి కదా అనగానే ఏంటి సంగతి ప్లాన్ చేసావా ఏంటి అని కాంచన కానీ వాడి ప్లాన్ అమలు కూడా అయిపోతుంది అని అనగానే ఏంటి నువ్వేం చేసావు అమలు కూడా చేసావా, ఇంత నువ్వేం చేసావు చెప్పు అని చెప్పి కాంచన చాలా ఆరాటంగా అడుగుతూ ఉంటుంది. పెళ్లి చూపులకి ఇరు కుటుంబాలు ఎంతో సంబరంతో వచ్చి హలో అంటూ హాల్లో కూర్చుంటారు కదా, పెళ్లి కూతురు తీసుకురని చెప్పేసి ఆ అబ్బాయి వాళ్ళు ఆత్రంగా అడుగుతారు కదా, అవునా అని అనగానే అవునమ్మి అని చెప్పి కాంచన అంటూ అప్పుడు గిలకలు నవ్వుకుంటూ ఇక వచ్చి లారీ వచ్చి కూర్చుంటుంది. ఆ తర్వాత ఏముంది, ఇంట్లో పెళ్ళే కదా నువ్వు ప్లాన్ చేయడానికి ఏముంది అని కాంచన కానీ గిలగిల నవ్వడానికి అసలు లారీ ఇంట్లో ఉంటేనే కదా పెళ్లి చూపులు ఉండాలి అని చెప్పి అని నేను మాటలు కాంచన షాక్ అవుతుంది. ఏంటి ఏంటి లారీ పెళ్లి చూపులు లేకుండానే ప్లాన్ చేసావా అని కాంచన కానీ పెళ్లి చూపులు ఏంటి ఆల్రెడీ దాన్ని బయట కూడా పంపించేసా అని అనగానే ఏంటమ్మా ట్విస్ట్ అని కాంచన కానీ లారీ మహేష్ నుండి మర్డర్ చేసింది అని చెప్పి అని మాటలు కాంచన షాక్ అవుతుంది. అందుకని ఇప్పుడు అది పోలీస్ స్టేషన్కి లొంగపడకు వెళ్ళింది అని అక్కడ వెళ్ళిందంటే ఇంకా పరిస్థితి ఏంటి అని అనగానే ఆహా అమ్మి ఆలోచిస్తుంటే ఇల్లంతా అల్లకల్లోలం అయిపోయినట్టు ఆర్తనాదాలు నా చెవులో వినపడుతున్నాయి అమ్మి అని కాంచన అనుకుంటూ నవ్వుతుంది. ఈ రోజు కూడా జరిగేది అదే అని అనగానే అవునా అని చెప్పి ఇంకా కాంచన నవ్వుకుంటూ ఉంటుంది.